హోలీకి దహనంలో కొబ్బరికాయలు కాల్చే ఆచారం ఇలా చేస్తే కోరిన కోరికలు తీరుతాయా? భారతదేశంలోని అతిపెద్ద పండుగలలో ఒకటైన హోలీ పండుగ వచ్చేసింది. రంగుల పండుగ హోలీని ఘనంగా జరుపుకోవడానికి దేశవ్యాప్తంగా సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ సాంప్రదాయ పండుగ హోలీ ఉత్సాహం మార్కెట్లో ఇప్పటికే ప్రారంభమైపోయింది. హోలీని రంగులు, ఆనందం, ఉత్సాహభరితమైన పండుగగా పిలుస్తారు. హోలీ పండుగ పరస్పర ప్రేమ, సోదర భావాన్ని పెంపొందించే వేడుకగా జరుపుకుంటారు. దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా హోలీని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. హోలీలో వినోదం, రంగులతో పాటు హోలికా దహన్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ప్రతి చోట రంగుల హోలీకి ఒక రోజు ముందు మధ్యాహ్నం హోలికా పూజ, సాయంత్రం హోలికా దహనం చేస్తారు. హోలికను కాల్చడానికి కట్టెలు, ఆవు పేడను సేకరించి ప్రధాన కూడళ్ల వద్ద దహనం చేస్తారు. అయితే ఒక చోట మాత్రం హోలికను కట్టెలతో కాకుండా కొబ్బరికాయలతో కాలుస్తారు. ఈ సాంప్రదాయం వెనుక కొన్ని ప్రత్యేక కారణాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. రాజస్థాన్లోని ఉదయపూర్లో ఇలాంటి విభిన్న శైలి కనిపిస్తుంది. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. హోలీ పండుగను మన దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా అనేక చోట్ల జరుపుకుంటారు. హోలీ వేడుకలు వివిధ రూపాల్లో వివిధ ప్రదేశాల్లో జరుగుతాయి. ఉదయపూర్లోని సెమరీలోని కర్కేలా ధామ్లో కొబ్బరి హోలీ చాలా కాలంగా ప్రజలను ఆకర్షిస్తోంది. కర్కేలా ధామ్లో కొబ్బరికాయలతో హోలీ ఆడే సాంప్రదాయం ఉంది. బాబోయ్ అని భయపడకండి. కొబ్బరికాయలతో హోలీ అంటే ఒకరిపై ఒకరు కొబ్బరికాయలు కొట్టుకోవడం హోలీ కాదు. ఇక్కడ ప్రజలు హోలికాకు కొబ్బరికాయను సమర్పించి హోలీని జరుపుకుంటారు. ఉదయపూర్లోని సెమరీ పట్టణంలోని దంకవాడ గ్రామ పంచాయతీ నుంచి సుమారు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్కేలా ధామ్ గిరిజనుల పవిత్రమైన ప్రదేశంగా పిలుస్తారు. ఇక్కడ గిరిజనులు హోలికను తమ కూతురిగా భావిస్తారు. అందుకే హోలీని ముందుగా కర్కేలా ధామ్లో మాత్రమే జరుపుకోవాలని ఒక నమ్మకం. ఆదివాసుల పవిత్ర ప్రదేశం కర్కేలా ధామ్లో హోలికాను మొదట వెలిగిస్తారు. ఇక్కడ ప్రజలు హోలీ దహన్ తర్వాత ఎగిసిపడుతున్న మంటలను చూసిన తర్వాతే చుట్టుపక్కల హోలికాను కాలుస్తారు. కర్కేలా ధామ్ ఎత్తైన కొండపై ఉన్నందున హోలికా దహన్ దూరం నుండే కనిపిస్తుంది. ఆ తర్వాత మాత్రమే పరిసర ప్రాంతాల్లో హోలీని జరుపుకుంటారు. పర్వతం మీద ఉన్న కర్కేలా ధామ్ దగ్గర హోలిక ప్రహ్లాదుణ్ణి ఒడిలో పెట్టుకుని మంటల్లో కూర్చుందని గిరిజనులు నమ్ముతారని ఇక్కడ స్థానికులు చెబుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి ఒక అద్భుతం చేశాడని, దాంతో హోలిక మంటల్లో కాలిపోయి ప్రహ్లాదుడు రక్షించబడ్డాడు అని ఇక్కడ గిరిజనులు నమ్ముతారు. ఈ కారణంగానే హోలికాకు వీడ్కోలు చెప్పడానికి కొబ్బరికాయను అగ్నికి సమర్పించుకుంటారు. హోలికాకు కొబ్బరికాయను కానుకగా ఇస్తే తమ కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తారు కూడా.
దీనికోసం ప్రతి ఏటా ఇక్కడ లక్షలాది కొద్ది కొబ్బరికాయలతో హోలిక తయారు చేస్తారు. కొబ్బరికాయలతో పాటు ఎండిన ఆవు పేడ పిడకలు కూడా ఉపయోగిస్తారు. హోలికా దహనం సందర్భంగా కాన్పూర్తో పాటు సమీప నగరాల నుండి కూడా ప్రజలు ఇక్కడికి వస్తుంటారు. తలపై కొబ్బరికాయను మోసుకొచ్చి ఇక్కడ అగ్నిలో ఎవరైతే వేస్తారో వారికి జీవితంలో అన్ని కష్టాలు, బాధలు హోలిక అగ్నిలో కొబ్బరికాయతో పాటు కాలిపోతాయని, వారి జీవితం ఆనందంగా మారుతుందని నమ్ముతారు. అంతేకాదు, హోలీ రోజు కొబ్బరికాయను కాల్చడం వెనుక ఓ శాస్త్రీయ కారణం కూడా ఉందని చెబుతారు. అది పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఎందుకంటే కొబ్బరి పొగ ఎంతవరకు చేరుతుందో ఆ ప్రాంతంలోని వ్యాధులు నయమై పర్యావరణం శుద్ధి అవుతుంది. దీనివల్ల మనుషులతో పాటు జంతువులు, పక్షులు ఆరోగ్యంగా ఉంటాయి.